Hi అండి, welcome back to Moon Vlogs.
బియ్యం పిండితో బెల్లం అప్పాలండి, చాలా బాగుంటాయండి. బెల్లపప్పాలు అయితే ఇలా చేసుకొని తింటే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా ప్యాన్ తీసుకొని అందులో 1 కప్పు బెల్లం వేసుకొని 1 కప్పు వాటర్ వేసుకోవాలండి. వేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని బెల్లం ఇలా కరిగే అంతవరకు కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి, హాఫ్ టేబుల్ స్పూన్ ఎలాచి పౌడర్ వేసుకోవాలండి.
ఎలాచి పౌడర్ వేసుకున్నాక ఒక 2 మినిట్స్ ఇలా కలుపుకోవాలండి. ఆ తర్వాత బాగా మరిగించుకోవాలండి. ఈ విధంగా 5 మినిట్స్ మంచిగా మరిగించుకున్నాక ఇలా బాగా మరగాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని 1 కప్పు బియ్యం పిండి వేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక
మొత్తం పిండి అంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని చిన్న చిన్న బౌల్స్ చేసుకొని ఒక కవర్ పైన పెట్టుకొని
ఈ విధంగా అప్పాలు చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో ఇలా కొంచెం పిండి వేసుకొని చూస్తే ఆయిల్ హీట్ ఎక్కిందో తెలుస్తుందండి. ఆ తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న బెల్లం అప్పాలు ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకొని రెండు సైడ్ల మంచిగా కాల్చుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా కాల్చుకోవాలండి. ఈ విధంగా రండి, బెల్లం అప్పాలు రెడీ అండి. చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబర్ చేసుకోండి ప్లీజ్.
ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబర్ చేసుకోవడం లేదండి.